హాయ్ అండి, welcome to my channel. ఈ డ్రెస్ అయితే నేను శారీతో స్టిచ్ చేశానండి. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఈ శారీని గుర్తుపట్టే ఉండొచ్చు. ఈ శారీతో నేను వీడియోస్ కూడా చేశానండి, షార్ట్ వీడియోస్ అయితే చేశాను. సో ఈ శారీ అయితే నేను డ్రెస్సే స్టిచ్ చేసుకుందామని, సో బ్లౌజ్ అయితే కుట్టుకోలేదండి. ఈ శారీకి అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో హ్యాండ్స్ అయితే అవి పెట్టేశాను. ఇంకా 2 లేయర్స్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు ఇలా ఫ్రాక్ లాగా అయితే బాగుంటుంది అనిపించింది. సో ఇలా అయితే స్టిచ్ చేశానండి. బార్డర్ అయితే ఇలా ఇచ్చేసాను, ఫ్రంట్ బ్యాక్. పైన వచ్చిన చిన్న బార్డర్ని అయితే ఇలా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఇచ్చానండి. సో హ్యాండ్స్ కూడా ఇలా పెట్టాను, కానీ లోపలైతే హ్యాండ్స్ వచ్చేసిందండి మనకి. సో మనమైతే ఎలా ఉన్నా ఇబ్బంది లేదు. స్లీవ్లెస్ అయ్యని వాళ్ళకైతే ఇలా వేస్తే చూస్తే డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా అలాగే లోపల హ్యాండ్స్ ఉంటాయి కాబట్టి మనకి కంఫర్ట్గా ఉంటుంది. సో ఇందుకోసం నేనైతే 4 మీటర్స్ లైనింగ్ తీసుకున్నానండి. ఈ కటింగ్ వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, సో సారీ అండి. ఈ వీడియో చూసే ముందు అయితే ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. సో ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంది. ఇది చూడని వాళ్ళ కోసం అండి, శారీ చూడని వాళ్ళ కోసం కింద సైడ్ అయితే ఇలా బార్డర్ ఇచ్చారు. ఇంకా అలాగే పై సైడ్ అయితే ఒక ఫ్లవర్ ఇచ్చేసి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. ఇంకా పళ్ళు అయితే ఇలా బంచెస్ లాగా ఇచ్చేసాడు. సో పళ్ళు అయితే నేనేం యూజ్ చేయనండి. సో ఇదైతే ఈ blue colour, navy blue colour cloth అయితే నేను యూజ్ చేద్దామనేసి అయితే ఇలా లైనింగ్ తెప్పించుకున్నాను. సో నేనైతే నావీ బ్లూ లైనింగ్ తెప్పిస్తే నాకు కలర్ సెట్ అవ్వదేమో, డార్క్గా అనిపిస్తుందేమో అని నేను ఇలా లైట్ కలర్లో అయితే నావీ బ్లూ కలర్ లైనింగ్ అయితే తెప్పించుకున్నానండి, 4 మీటర్స్. సో ముందైతే టాప్ కటింగ్ అయితే చేస్తున్నానండి, అంటే బాడీ కటింగ్. నేనైతే ఇలా ఫస్ట్ వీడియో తీసానండి, ఎంత కట్ చేశాను ఏంటని ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా బాడీ లెంత్లో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను బోట్ నెక్ కోసమే ఫిక్స్ అయ్యాను కాబట్టి సంకడౌన్ ఒకటే మార్కింగ్ చేసుకున్నానండి. మనకి సంకడౌన్ ఒకటి సరిపోతుంది బోట్ నెక్కి. నేనైతే ఇలా కట్ చేస్తానండి. ఇంకా అలాగే నడుము దగ్గర అయితే ఇలా తీసుకున్నాను, అంటే నడుము చుట్టుకొలతని ఇలా బై 4 వేసి ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నాను. నేను నడుము దగ్గర టప్స్ ఏం పెట్టానండి. సో నడుము దగ్గర టప్స్ పెట్టేలాగైతే ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా అలాగే షోల్డర్ లైన్ దగ్గర కూడా మన చెస్ట్ ఎంత వస్తుందో అలా మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇదైతే నేను టేప్తోనే మా కొలతలు అయితే తీసుకున్నానండి, డ్రెస్ మెజర్మెంట్స్ ఏమీ కాదు. సో బాడీ మెజర్మెంట్తో కట్ చేస్తున్నాను. మీరు ఈ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ అయితే ఒక వీడియో అయితే చేస్తానండి.
సో ఈ బోట్ నెక్ కోసం కాబట్టి ఫుల్ షోల్డర్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మన షోల్డర్ ఎంత వస్తుందో బై 2 చేసుకోవాలండి. ఇక్కడైతే మనం ఇక్కడ ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ అయితే తీయాలండి ఇలా లోపల సైడ్కి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం క్రాస్ అయితే తీసుకోవాలి. అలా తీయడం వల్ల ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ముడత అయితే రాదండి. సో ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి. స్కేల్ అలవాటు ఉంటే స్కేల్తో డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పైన అయితే ఒక 3/4 ఇంచ్ వరకు అండి, 3/4 ఇంచ్ వరకు కూడా డౌన్ తీసుకోవాలి మనం బోట్ నెక్ కాబట్టి. ఇంకా అలాగే షోల్డర్ అయితే 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని డౌన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మన సంఖ చుట్టుకొలత ఎంత వస్తుందో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మీకు కానీ ఎక్కువ తక్కువ వస్తే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలండి. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా అలాగే షోల్డర్ డౌన్ కాడ నుంచి నడుం చుట్టుకొలత వాటికి ఒక లైన్ అయితే గీసుకున్నాను. ఈ గీత మీద అయితే మనకి స్టిచ్చింగ్ అయితే వస్తుందండి. ఇంకా అలాగే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఖర్చు కోసం అయితే నేను మార్కింగ్ చేసుకొని ఒక గీత అయితే గీసుకున్నాను. ఇప్పుడు అండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ అయితే తీసుకోవాలండి. నేను చాలా వీడియోస్లో కూడా అంటే నా ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పాను, ఇలా హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా డ్రెస్సెస్ స్టిచ్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే ఇలా మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది కొంచెం డిఫరెన్స్ అనేది. సో నెక్ కోసం మీరు నెక్ ఎంత డీప్ పెట్టుకోవాలనుకుంటున్నారో పెట్టుకొని, నేనైతే 2 ఇంచెస్ విడ్త్ అయితే తీసుకున్నాను అండి. వెడల్పు 2 ఇంచెస్ సరిపోతుంది. సో చూసారు కదా, నా డ్రెస్ అయితే ఫిట్టింగ్ అయితే చాలా కరెక్ట్గా వచ్చిందండి. నేను ఇదే మెజర్మెంట్తో స్టిచ్ చేశాను, ఎక్కడా కూడా అడ్జస్ట్మెంట్ చేయలేదు. నెక్ అయితే ఇలా కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం బ్రాడ్గా వెడల్పుగా వేసే వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇంకా అలాగే కింద అండి ఒక 1.5 ఇంచ్ అయితే ఇలా క్రాస్ అయితే తీసుకోవాలండి. ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే డ్రెస్ వేసుకున్నప్పుడు మనకి కట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చెస్ట్ లైన్ అనేది మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. లేకపోతే మనం జాయింట్ వేసిన దగ్గర సైడ్స్ జారిపోయినట్లు ఉంటుంది. ఇలా అయితే మొత్తం మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సో నేనైతే మార్కింగ్ అనేది కొంచెం కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ వదిలేసి ఒక హాఫ్ ఇంచ్ ఎంత ఖర్చు ఉంటుందో అంత వదిలేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మీకైతే ఏదైనా డ్రెస్ కటింగ్ కావాలి అన్నా, డిజైన్ హ్యాండ్స్ కావాలి అన్నా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఇంకా అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నానండి. ప్లెయిన్ బ్లౌజ్ కానీ లేకపోతే డిజైన్ హ్యాండ్స్తో బ్లౌజ్ కటింగ్ అయితే నేను చూపిస్తాను. సో ఇదిగోండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే షోల్డర్ 3 ఇంచెస్ పెట్టానండి. నా డ్రెస్కి ఎలా వచ్చిందో చూడండి. దీన్ని బట్టి మీరైతే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ. నేనైతే ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటానండి. స్టిచ్చింగ్ ఎక్కడ వస్తుంది, జాయింట్ వేసేటప్పుడు కూడా చూసుకునే పని ఉండదు అనేసి అయితే. ఇంకా అలాగే ఫ్రంట్ నెక్ అయితే సపరేట్గా కట్ చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం అంటే కట్ చేసి నేర్చుకునే వాళ్ళు, లేకపోతే ఫస్ట్ టైం కొంచెం ఇలా కట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ కట్ చేసేటప్పుడు front part back part separate చేసి అన్న కట్ చేసుకోండి, లేకపోతే చూసుకొని కట్ చేసుకోండి. ఇంకా అలాగే బ్యాక్ నెక్ కూడా నేను ఇక్కడే కట్ చేస్తున్నాను. కొంచెం ఐడియా ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం చూసి కట్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఫస్ట్ టైం నేర్చుకునేటప్పుడు అయితే కొంచెం అటు ఇటుగా పోతూ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నానండి. కటింగ్ అయితే మీరు డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా మొత్తం మ్యాక్సిమం లైనింగ్ కటింగ్ అయితే ఇక్కడే కట్ చేసుకోండి. జాయింట్ వస్తుంది అనుకుంటే తప్ప మొత్తం కూడా ఇక్కడే కటింగ్ అయితే చేసేసుకోండి. ఇంకా అలాగే డ్రెస్ అయినా సరే మనకి ఇలా డొప్ప అయితే తీసుకోవాలండి, లేకపోతే ముడత అనిపిస్తుంది. మనం కరెక్ట్ ఫిట్టింగ్తో స్టిచ్చింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ డొప్ప తీయకపోతే ఏంటంటే మనకు కొంచెం ముడత అనిపిస్తుంది అక్కడ. సో డ్రెస్ అయినా సరే మనం ఇలా డొప్ప అయితే తీసుకోవాలండి. సో నా డ్రెస్ చూసినట్లయితే ఫస్ట్లో చాలా నీట్గా అనిపిస్తుంది, ఎక్కడ కూడా ముడత రాలేదండి. ఎక్కడ ఏమంటారు ఎక్కువగా ఖర్చు ఎక్కువ అనిపించినట్లయితే ఏం లేదు. కరెక్ట్ ఫిట్టింగ్తో ఎక్కడ ముడత రాకుండా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇంకైతే హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నానండి. హ్యాండ్ అయితే మనకి సరిపోతుంది అనుకుంటే ఇక్కడే అంటే సింగిల్ లేయర్ మీద తీసుకోవచ్చు, లేదంటే డబల్ ఫోల్డ్ వేసి తీసుకోవచ్చు. నాకు సింగిల్ ఫోల్డ్ సరిపోదు, కాకపోతే ఒకసారి చెకింగ్ అయితే చేసుకోవాలి కదా, సో చెక్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఇలా డబల్ ఫోల్డ్ మీద అయితే హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. హ్యాండ్ కటింగ్ అయితే అంతకుముందు చెప్పానండి, కాకపోతే ఇక్కడ కూడా ఒకసారి చెప్తున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. సో హ్యాండ్స్ అయితే ఇలా ఫస్ట్ అయితే ఒక లైన్ అయితే గీసుకోవాలండి. మన హ్యాండ్ ఎంత లెంత్ పెడుతున్నాం, ఎంత బారు పెడుతున్నామో అంతవరకు ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇంకా అలాగే మనం ఎంత బారు అయితే పెట్టుకుంటున్నామో పై సైడ్ కూడా ఒక లైన్ అయితే గీసుకోవాలండి. ఇంకా అలాగే సంక డౌన్ వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. 2.5 ఇంచెస్ తీసుకుంటేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా లైన్స్ అయితే గీసుకోవాలి.
ఇది నేను టేప్తో కట్ చేస్తున్నాను కదండి. సో అంతకుముందు వీడియోస్లో టేపు డ్రెస్ లేకపోతే టేపు బ్లౌజు పెట్టి చూపించాను. ఇది ఓన్లీ టేప్తోనే అండి. సో ఇక్కడ చసంక చుట్టుకొలత ఉంది కదా, సో ఇక్కడైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా అలాగే చేయి చుట్టుకొలత అంటే చేయి లూజ్ ఎంత ఉంటుందో ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కొంచెం క్రాస్గా అయితే తీసుకోండి, కరెక్ట్గా అనిపిస్తుంది. సో కటింగ్ అయితే చాలా తేడా ఉంటుందండి, మనిషి మనిషికి కటింగ్ కొంచెమైనా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఒకసారి ఏమన్నా మీరు ఎలా కట్ చేస్తారు అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. నేను ఏదైనా మార్చుకోవాలి అని అన్నా సరే నేను ట్రై చేస్తాను. సో నాకైతే కటింగ్తో ఫిట్టింగ్ అయితే సరిపోతుందండి, అంటే ఫిట్టింగ్ కరెక్ట్గానే వస్తుంది. హ్యాండ్స్కి కూడా డబ్బా అయితే తీసుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తాను చూడండి. సో హ్యాండ్స్ అయినా సరే మ్యాక్సిమం జాయింట్ రాకుండా కట్ చేసుకోవాలండి. ఎక్కువగా జాయింట్స్ వస్తే ఏంటంటే మనకి కుట్టాలన్న రిస్క్గా అనిపిస్తుంది. అలాగే క్లాత్ కొంచెం డెలికేట్గా ఉన్నా కొంచెం ఎక్కువగా చినిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. మనం చూసారు కదా, ఇలా ఫ్రంట్ పార్ట్లు రెండు ఒక సైడ్ వచ్చేలాగా మనం మడత విడ తీసుకొని కట్ చేసుకోవాలండి. మడత మీద కూడా కట్ చేయొచ్చు, కాకపోతే ఇలా మడత తీసి కట్ చేయడం వల్ల కింద పార్ట్ కూడా అంటే మన బ్యాక్ సైడ్ ఇంకో హ్యాండ్ కూడా కట్ అవ్వదు.
సో ఇదేంటంటే అలవాటు ఉన్న వాళ్ళు ఎలా అయినా కట్ చేయగలుగుతారు.
కొంచెం అలవాటు లేని వాళ్ళు ఏంటంటే ఇలా సపరేట్ చేసి కట్ చేసుకోవడం వల్ల కొంచెం ఈజీగా ఉంటుందండి. ఇలా ఫ్రంట్ సైడ్ అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. మీకు ఇలా కటింగ్ ఇష్టం లేదు అనుకుంటే ఒక చాక్ పీస్ పెట్టి మార్కింగ్ అయినా చేసుకోండి. సో ఇప్పుడైతే ఈ శారీకి పళ్ళును బార్డర్ అయితే నేను కట్ చేయలేదు. సో కట్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. ఇదిగోండి బ్లౌజ్ పీస్ అయితే ఇది వచ్చింది. సో బ్లౌజ్ పీస్తో ఏదైనా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. మీకు ఏదైనా బ్లౌజ్ కటింగ్ కావాలి అని అంటే ఏదైనా డిజైన్ బ్లౌజ్ కానీ సరే ఏదైనా బ్లౌజ్ కటింగ్ చూపించండి అని అంటే నేనైతే ఆ బ్లౌజ్ కటింగ్ చేస్తాను. లేదు అంటే నాకు ఖాళీ ఉన్నప్పుడు ఒక బ్లౌజ్ కటింగ్ అయితే నేను చూపిస్తానండి. ఏదైనా సరే ఒక కటింగ్ అయితే నేను చూపించడానికి బ్లౌజ్ పీస్ని అయితే యూజ్ చేస్తాను. ఇదిగోండి పళ్ళును ఇంకా బార్డర్స్ అయితే కట్ చేశాను. క్లాత్ అయితే ఇంత లెంత్ వచ్చిందండి. సో ఈ వెడల్పు అయితే ఇంత వచ్చింది.
సో ఇదైతే మనకి ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. సో మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకే దాంట్లో వస్తుందా లేదా అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే చూడడానికి కొంచెం దగ్గర దగ్గర అనిపించినా కొంచెం ఖర్చు మీ జాయింట్ పడేలాగైనా కొంచెం వస్తుంది. సో అందుకని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసుకోండి. నాకైతే రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒక లైన్లో వచ్చేస్తుంది. సో ఇందుకోసం అయితే నేనైతే ఇలా ఫోల్డ్ వేసుకొని ఇంకా లైనింగ్ అయితే వేసి కటింగ్ అయితే చేసేసుకున్నాను. సో ఈ లైనింగ్ కట్ చేసేటప్పుడు మనకైతే అంటే మెయిన్ పార్ట్ కట్ చేసేది అందరికీ తెలుసండి. సో నేనైతే మెయిన్ పార్ట్ ఇలా కట్ చేసి జాయింట్ వేసిన తర్వాత ఎక్సెస్ క్లాత్ అయితే అక్కడ కట్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇవి శారీ క్లాత్ కదా, కొంచెం సాగుతూ ఉంటుందండి. లైనింగ్ ఏదైనా సరే లైనింగ్ మొత్తం అయితే నేను కింద కట్ చేస్తాను. సో మెయిన్ పార్ట్ ఏంటంటే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తానండి, ఎందుకంటే అది సాగిపోతుంది, త్వరగా సాగుతుంది మెయిన్ పార్ట్ ఏంటంటే. కాటన్ అవి అయితే కొంచెం ఏమీ కాదు, కానీ ఈ సిల్క్ అవి ఏంటంటే కొంచెం త్వరగా సాగుతూ ఉంటాయి కాబట్టి ఇంక ఇవైతే స్టిచ్ చేసేటప్పుడే కట్ చేసుకోవడం బెటర్ అండి. సో ఇదిగోండి మ్యాంగోస్ అయితే ఒక సైడ్ పైకి ఒక సైడ్ కిందకి వచ్చాయి. ఇంకా నేను ఇక్కడే సెట్ చేసుకున్నాను. ఇంకా front part back part cut చేయంగా 3.5 మీటర్స్ అయితే ఉందండి. అంటే 3.5కి కొంచెం అటు ఇటుగా ఉంది. నేనైతే 2.5 ఉంచానండి. 2.5 ఉంచి మిగిలింది ఒక 80 సెంటీమీటర్స్ అయితే నేను తీసేసాను. నేను దీనికి డిజైన్ హ్యాండ్స్ అనుకున్నాను కాబట్టి ఒక 80 సెంటీమీటర్స్ నుంచి ఒక 90 సెంటీమీటర్స్ వరకు కూడా హ్యాండ్స్ కోసం తీసి మిగిలింది అయితే కట్ చేశాను. నార్మల్గా ఈ డిజైన్ హ్యాండ్స్ పెట్టకుండా ఉంటే నార్మల్ హ్యాండ్స్తో 2 లేయర్స్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఉన్నదే 2.5 మీటర్స్, అది కూడా లెంత్ మనకి శారీ లెంత్ అంత లేదు కాబట్టి ఇంకా సరిపోదు అనిపించింది. ఇంకా 2 లేయర్స్ ఫ్రాక్ కుట్టినా అంత గేర్ అనిపించదు అనిపించి ఇంక నేనైతే ఇలా ఫ్రాక్ లాగా అయితే స్టిచ్ చేశానండి సింగిల్ లేయర్గానే. ఈ 2.5 మీటర్స్ అయితే తీసుకున్నాను, నాకు సరిపోతుంది అనిపించింది. సో రెగ్యులర్ వేరే కాబట్టి నార్మల్గానే అనిపిస్తుంది. సో ఇదైతే ఇలా కట్ చేసేసాను. ఇంకా లైనింగ్ కూడా అండి, లైనింగ్ కూడా 2.5 మీటర్స్ ఉంచి మిగిలింది అయితే తీసాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, నాకు హ్యాండ్ లూజ్ ఎంత పెట్టాలి అనుకున్నానో అంతవరకు ఉంచుకొని ఇలా అయితే మ్యాంగో డిజైన్ ఒక సైడ్ వచ్చేలాగా హ్యాండ్ సెట్ చేసుకొని ఎంత లూజ్ కావాలో అంతవరకు సెట్ చేసుకొని ఇలా అయితే ఫోల్డ్ అయితే వేసుకున్నానండి.
సో ఇది అయితే హ్యాండ్స్ అయితే ఇలా అయితే ఫోల్డ్ చేసుకున్నాను. సో ఇదైతే నేను ఒక వీడియో సపరేట్గా ఇంకో బ్లౌజ్ ఏదైనా స్టిచ్ చేసినప్పుడు హ్యాండ్స్ సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తానండి. ఎంతవరకు తీసుకున్నాను, ఎంత క్లాత్ పట్టింది అనేసి. నార్మల్గా 7 ఇంచెస్ పెట్టుకున్నా సరే మన హ్యాండ్ అయితే చూసారు కదా, ట్రెండీగానే ఉంది. అంటే డిజైన్ అయితే మనకి కరెక్ట్గానే కనిపిస్తుంది. సో అంత వేరే వీడియోస్లో అంత చూపించారు, అమ్మో అంత క్లాతే పెట్టుకోవాలేమో అనుకోకండి. సో మనకి ఎలా కంఫర్ట్ అనిపిస్తుందో చూసి మనం అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ అయితే అండి, మన హ్యాండ్ లూజ్ కన్నా ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి, ఎక్కువ అయితే తీసుకోవద్దు. మన హ్యాండ్ ఒక 5 ఇంచెస్ అంటే ఒక 10 ఉందనుకోండి, 10 అంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా 12 ఇంచెస్ అయితే తీసుకోండి. సో అదైతే సరిపోతుంది. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. సో దీనికైతే ఏం అవసరం లేదండి. ఇక్కడ పై సైడ్ ఒక 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని 4 ఇంచెస్ నుంచి కూడా కింద వరకు ఇలా అయితే క్రాస్ డ్రా చేసుకోవాలండి. ఈ వీడియోలో క్లారిటీగా రాలేదు, సో అందుకని నేను ఇంకో వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తానండి. మనం ఇలా అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చు వరకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. నార్మల్గా కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి మన హ్యాండ్ కన్నా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా, అలాగే పైన షోల్డర్ దగ్గర ఒక 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి కూడా క్రాస్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడైతే మనకి మిగిలిన క్లాత్ ఉంది కదా, సో పైన కొంచెం క్లాత్ ఉంది కదా, సో అందులో అయితే నేనైతే షార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నానండి. మెయిన్ హ్యాండ్స్ అయితే ఇందులో కట్ చేసుకున్నాను. మీకైతే ఈ డ్రెస్ కటింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏదైనా డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ కటింగ్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.